మేము ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ కురుపాంలో పనిచేస్తున్నాం. నాన్ టీచింగ్ స్టాఫ్. మేము గత ఏడా ఐదు సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. కానీ రెగ్యులర్ వచ్చారు. ఆ ప్లేస్లో మేము ఎఫెక్ట్ అయ్యాం. కానీ ఎఫెక్ట్ అయినా సరే నాన్ ట్రైబ్కి ఇచ్చారు, ట్రైబ్కి మాత్రం ఇవ్వలేదు. ఇది చాలా దారుణం. మేము చాలా సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. మా కుటుంబ ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాం. మాకు ఏదైనా సరే ఇతర గిరిజన సంఘం తరపున కానీ మన అధికార పిఓ గారి ద్వారా కానీ మాకు న్యాయం చేయాలని మేము కోరుచున్నాం.
ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ పొడిపెంటలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ స్టాఫ్ నేను పి బంగారమ్మ. మా ప్లేసెస్లో మాతో పాటు పనిచేస్తున్నటువంటి డి తేజస్వరి అండ్ రమేష్ గారిని వాళ్ళిద్దరిని కూడా అలాగ నియమించ అది డైరెక్ట్గా వాళ్ళు హెడ్ ఆఫీస్ నుంచి లెటర్స్ తెచ్చుకుని జాయిన్ అవ్వడం కూడా చాలా అన్యాయం. గిరిజనులు మేము ఉంటుండగా వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా దారుణంగా ఉంది. కాబట్టి ఎటు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే పిఓ సార్ కానీ కలెక్టర్ సార్ కానీ మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం. చెప్పండి.
నేను కురుపాం స్కూల్లో, కురుపాం ఏకలవ్య స్కూల్లో పనిచేస్తున్నాను. నాన్ స్టీల్ నాన్ టీచింగ్ స్టాఫ్గా వర్క్ చేస్తున్నాను. నేనేమో
ఎఫెక్ట్ అయ్యామంటారు.
మేము ఎఫెక్ట్ అయ్యి మేము బంగారమ్మ నేను ఎఫెక్ట్ అయ్యాము. ఎఫెక్ట్ అయినా మాకేమో ఉపాధి కల్పించకుండా నాన్ టీచింగ్ స్టాఫ్లో గిరిజనేతరులకి చూపించారు, ఉపాధి కల్పించారు.
ఇవ్వడం చాలా దారుణం.
అదే మాకు ఇంకా చూపించలేదు ఎక్కడ ప్లేస్మెంట్. మాకు పిఓ గారి ద్వారా కానీ కలెక్టర్ ద్వారా కానీ ఎక్కడైనా ప్లేస్మెంట్ చూపిస్తారని గిరిజన సంఘాల నుంచి కోరుతున్నాం.
ఐటీడీఏ పిఓ గారికి కలవడం జరిగింది. జిల్లాలో ఏకలవ్య పాఠశాలలో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా రెగ్యులర్ రిక్రూట్మెంట్ జరగడం వల్ల ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఈ ఎఫెక్ట్ అయినటువంటి అభ్యర్థుల్లో కేవలం ఇద్దరు గిరిజనులు మాత్రమే, గిరిజనేతరులకు మాత్రమే పోస్టింగ్లు ఇవ్వడం అనేది జరిగింది. గిరిజనులు పక్కన పెట్టారు. ఇది సరైంది కాదు. గిరిజన విద్యా సంస్థలో గిరిజనులకు ఉద్యోగం లేకుండా రోడ్డున పడేయడం మంచి పద్ధతి కాదు. ఈ ఐటీడీఏలు కానీ గిరిజన సంస్థలు కానీ ఇప్పుడు ఆంధ్రజ్యోతి విలేకరి పట్నాయక్ కొడుక్కి, కూతురికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉద్యోగాలు ఇవ్వడానికి ఉందా అని మేము అడుగుతున్నాం.
అంతే, నాన్ ట్రైబ్కి ఇవ్వడం సరి కాదు.
గిరిజన సంక్షేమం అసలు ఎవరి కోసం ఉంది? గిరిజన సంక్షేమం అంటే ఏంటి? ఇలా పలుకుబడి ఉన్న వాళ్ళందరినీ, నాన్ ట్రైబుల్ అందరికీ ఉద్యోగాలు ఇచ్చి ట్రైబుల్ని రోడ్లో పడేస్తారా? ఇదేనా తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ వాళ్ళు కానీ పాలన ఇదేనా? కాబట్టి గిరిజన అభ్యర్థులకు న్యాయం చేయాలి. గిరిజన అభ్యర్థులకు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా గిరిజనుల పక్షాన గిరిజన సంఘాలుగా మేము పోరాటం చేస్తాం.
నా గురించి కూడా.
దయచేసి కొత్తగా వచ్చిన పిఓ గారు గిరిజనుల కోసం, ఉపాధి కోల్పోయిన గిరిజనుల కోసం ఆలోచన చేయాలని ఆయనకు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. ఆ రకంగా మళ్ళీ గిరిజనులకి ఉద్యోగం వచ్చే విధంగా చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను.
చెప్పండి, మీరు చెప్పండి సార్, చెప్పండి.